నమస్తే, నేను Priya. Welcome to B C N news. Visakhapatnam అరవై ఏడవ వార్డు సాయిరాం నగర్లోని జోగవాణిపాలెం భారత కమ్యూనిస్టు పార్టీ శాఖ ఆధ్వర్యంలో పతాకావిష్కరణ జరిగింది. శాఖ సభ్యులు కామ్రేడ్ యువిఎస్ఎన్ వర్మ పతాకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి కె కిరీటం అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ వ్యక్తులు మాట్లాడుతూ కార్మికులు, కష్టజీవుల కోసం పనిచేసే పార్టీ సిపిఎం పార్టీ అని అన్నారు. ఇరవై ఎనిమిది డిసెంబర్ ఉదయం పది గంటలకు పెందుర్తి కాలేజ్ నుండి జరిగే సిపిఎం మహాసభలను జయప్రదం చేయాలి అని శాఖ కార్యదర్శి లక్ష్మణస్వామి పాలూరు ప్రజలను, పార్టీ కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రమేష్ కుమార్, కె సంతోష్, ప్రతాప్ కుమార్ సభను ఉద్దేశించి మాట్లాడారు.
దేశంలో పార్టీలు ఎలా పుట్టాయో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా వివిధ కారణాల వల్ల, వివిధ సిద్ధాంత విభేదాల వల్ల చీలికయింది. అయినా ఎన్ని చీలికలైనా కమ్యూనిస్టులు అనేవాళ్ళు పేదల గురించి, కష్టజీవుల గురించి, అణగారిన జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అది పోట్లాడుతుంది. చిన్న శక్తి అయినా అది ఒక నిర్మాణంగా అందరి అభిప్రాయాలు తీసుకొని ప్రజల తాలూకా బాధలు ఏవైతే ఉన్నాయో ఆ బాధలు తమ శక్తి మేరకు, అన్ని మేము చేసేస్తామని కాదు, అన్ని కమ్యూనిస్ట్ పార్టీ చేసేస్తామని కాదు, తమ శక్తి మేరకు ఆందోళన చేసి ప్రజలకు కొంత ఊరట కలిగించాలని చెప్పి చేస్తుంది. ఇది సమ సమాజం మారాలని ఎక్కడో ఇప్పుడు చైనా లాగో లేదంటే వియత్నాం లాగో లేకపోతే క్యూబాలాగో అటువంటి సమాజం రావాలనే ఆంక్ష ఉంది. కానీ అది సాధించడం అంత ఈజీ అనేది కాదు. అలాగే చాలా మంది అనుకున్నారు శ్రీలంకలో కూడా మొన్నటి వరకు రాజపక్స వాళ్ళంతా కూడా ఏ రకంగా పరిగెట్టారో చూసాం. అక్కడ ఈరోజు ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడే శ్రీలంక దేశానికి నాయకత్వం వహిస్తున్నారు. ఇక్కడ కూడా అటువంటి పరిస్థితులు వస్తే ఈరోజు మదనష్ట పాలన ఉంది అనేది నరేంద్ర మోడీ నాయకత్వంలో గత పదకొండేళ్ల నుంచి చూస్తున్నాం. ఈరోజే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చనిపోయాడు. ఆయన కొన్ని సంస్కరణలు తెచ్చాడు. ఆ రోజు కమ్యూనిస్టుల మద్దతుతోనే కేంద్రంలో ప్రభుత్వం నడిచింది. కానీ ఈరోజు కమ్యూనిస్టులు కానీ పేద ప్రజల గురించి మాట్లాడుతున్న వాళ్ళందరినీ కూడా ఒక ప్రొఫెసర్, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ప్రొఫెసర్ సాయిబాబా అని ఆయన రెండు కాళ్ళు పనిచేయవు, హ్యాండిక్యాప్డ్గా ఉంటాడు. ఆయన్ని జైల్లో పెట్టి ఆయన టెర్రరిస్ట్ అన్నట్టు ఆయన బలవంతంగా ఆయన చనిపోయేటట్టు ఈ ప్రభుత్వం చేసింది. కనుక ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తమ శక్తి మేరకు కృషి చేస్తుంది. రేపు ఎల్లుండి జరిగే మహాసభ జయప్రదం చేయాలని కాంక్షిస్తూ జిల్లాలో అన్ని ప్రాంత అన్ని ప్రాంతాల్లో కూడా ఇటువంటి జెండా జెండా ఆవిష్కరణలు జరిగాయి. ఈ రోజు ఈ జెండా ఆవిష్కరణలో కూడా మీరు అందరూ పాల్గొన్నందుకు సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ
కమ్యూనిస్ట్ పార్టీ పని అయిపోయిందని చెప్పని అనేక మంది మాట్లాడుతుంటారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పుడు ప్రజల్లోనే ఉంటుంది. అంతేకాదు, కమ్యూనిస్ట్ పార్టీ నినాదాలని తీసుకొని ఈ పార్టీ వాళ్ళు మిగతా పార్టీల వాళ్ళు కూడా ప్రజలను మభ్యపెడుతున్నారు, మోసం చేస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ సోషలిస్ట్ సిద్ధాంతాన్ని ఆవడి కాంగ్రెస్ మహాసభలో సోషలిజం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. సోషలిజం అని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని ఎన్ని రకాలుగా అధోగతి పాలు చేసిందో మనం చూస్తాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కాదు, ఆ తర్వాత కాలంలో జనతా పార్టీ, ఆ తర్వాత కాలంలో ఈరోజు బీజేపీ బీజేపీ కూడా అదే విధంగా ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ప్రజల్ని ఎంతకాలం మభ్యపెట్టలేము. ప్రజల యొక్క కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు పరిష్కారం కానంత కాలం ప్రజలు కొంతకాలం అయితే మభ్యపెట్టగలుగుతాం. కానీ అదే చెప్తారు కదా, కొంతకాలం కొందరిని, కొంతకాలం పూర్తిగా అందరినీ కూడా మనం మభ్యపెట్టచ్చు, కానీ ఎల్లకాలం అందరినీ ఆ మభ్యపెట్టలేము అని చెప్పి చెప్పింది. అలా ఏదో ఒక రోజున ఖచ్చితంగా కష్టజీవుల పార్టీ అయిన కమ్యూనిస్ట్ పార్టీ విజయం సాధించుతుంది. ఈ దేశ సమస్యల పరిష్కారానికి కమ్యూనిస్ట్ పార్టీ మనకు సరైన మార్గాన్ని చూపుతుంది. ఆ మార్గంలో మనం అందరం పయనించాలని చెప్పని మన ముందు తెలంగాణ పోరాట చరిత్ర ఉంది. తెలంగాణ పోరాట చరిత్ర ప్రారంభం కేవలం ఐలమ్మ ఆ నీ బాంచం ధర అని చెప్పి చెప్పేటువంటి బ్రతికేటువంటి ఐలమ్మ ఎందుకు కట్టాలరా నీకు కప్పమని చెప్పి చెప్పి ఎందుకు ఇవ్వాలరా నా ధాన్యాన్ని నీకు ఇవ్వాలని చెప్పని జమీందారు వ్యతిరేకంగా పోరాటం మొదలు మొదలుపెట్టింది. ఆ పోరాటమే కొన్ని లక్షల ఎకరాల భూ పంపిణీకి దారితీసింది. బానిసత్వం పోయేదానికి దారి దారితీసింది. మూడు వేల మంది ఆ కమ్యూనిస్టు కమ్యూనిస్ట్ యోధులు, విప్లవకారులు ఆత్మత్యాగం చేశారు. అట్లాంటి ఉద్యమాలు ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజలలో ఉన్న సమస్యల యొక్క ఆందోళన, ఆవేదన అలా ఉంటుంది. అది చిన్న నిప్పురవ్వ చాలు పెద్ద దావానంలాగా వెళ్ళిపోవడానికి ఎంతో కాలం పట్టదు. అందుకని ఇప్పుడేదో కమ్యూనిస్ట్ పార్టీ అయిపోయినా అయిపోయిందని చెప్పిన వాళ్ళందరూ ఒకసారి చరిత్రను చూసుకోవాలి, చరిత్రను తెలుసుకోవాలి. చరిత్రను తెలుసుకొని ఆ మాట్లాడితే మంచిదని. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయని కాదు, మనం ఎప్పుడు నిరంతరంగా వెనుకబాటు పట్టినా కూడా ప్రజలతోటే ఉంటాం, ప్రజల సమస్యల కోసం పరిష్కారం చేస్తాం. ఏదైతే ఏ ఎప్పటికైనా కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశ సమస్యల పరిష్కారానికి దిక్సూచి లాంటిది. అటువంటి కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలోపేతం చేసేదానికి, మరింత ముందుకు తీసుకెళ్లేదానికి మనందరం కూడా కృషి చేయాలని, అందరూ అందులో భాగస్వాములు కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
స్వామి గారు.
జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ మహాసభ సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ జోగవానిపాలెం శాఖ కార్యక్రమంలో జెండా ఆవిష్కరణ సందర్భంగా ఈరోజు ప్రధానంగా భారతదేశం పరిస్థితి చూస్తే చాలా దుర్భర పరిపాలనా విధానం అనేది ఉన్నది. ఎందుకంటే మంది లౌకిక భారతదేశంగా ఉన్నటువంటి భారతదేశంలో ఈ మత ఛాందస్వాదులు భారతదేశాన్ని ఏ విధంగా వ్యవహరిస్తున్నారనేది ప్రతి ఒక్కరికి విదితమే. రీసెంట్ గా చూసినట్లయితే అమిత్ షా గారు పెద్దల సభలో మాట్లాడుతూ అంబేద్కర్ గారిని మాట్లాడుతూ అంబేద్కర్ అంబేద్కర్ పదే పదే అనే బదులు దేవుడిని ఎవరో తలిచినట్లయితే మీకు ఆ పుణ్యకాలము పుణ్యలోకాలకు వెళ్ళొచ్చని ఆయన అసహనం అనేది వ్యక్తపరిచాడంటే దానికి కారణం ఏంటంటే ఆ ఈరోజు మత ఛాందస్వాదులు ఏ విధంగా పెంచి ఆ వాళ్ళ తాలూకా విశృంఖలాలుగా వాళ్ళ తాలూకా ఆలోచన విధానాన్ని ప్రజల మీద రుద్దుతున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. అందువల్ల దానికి ప్రత్యామ్నాయం ఒక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీ మాత్రమే. అందువలన ఈ మార్క్స్ చెప్పినట్ల ఎప్పటికైనా సరే ఎప్పుడైనా ఏదైనా సరే ఆ ప్రజా భావ భావజాలానికి వ్యతిరేకంగా ఏ భావజాలం అయితే వస్తుందో ఆ ఏదో ఒక రోజు అది పూర్తిగా కూకటి వేలుతో బయటపడి అప్పుడు మాత్రమే ఈ మార్కిజం అనేది సిపిఎం పార్టీ అనేది వస్తుంది, మార్క్సిస్ట్ పార్టీ వస్తుంది, ఈ తాలూకు పేదల పార్టీ వస్తుంది అనే భావన అనేది దాని ప్రకారం ఈరోజు ఎప్పుడైతే ఈ మత ఛాందస్వాదులు పెంచి పెంచి పెళ్లి విరుస్తున్నారో దీని సందర్భంగా ఇది ఒక రకమైనటువంటి ఇండికేషన్ గా చెప్పొచ్చు. ఇటువంటి మహత్ కార్యక్రమానికి ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నిజంగా నేను అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా,
ఈ మహాసభల సందర్భంగా గాజువాకకు సంబంధించి హౌస్ కమిటీ సమస్య పరిష్కారం కావాలని, దాని గురించి చర్చించాలని, అలాగే గాజువాకలో ప్రతి వార్డులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండాలని, అలాగే మన గాజువాకలో పెద్ద గ్రంథాలయం, అన్ని వసతులతో కూడుకున్నటువంటి పెద్ద గ్రంథాలయం పెట్టాలని చెప్పేసి, అలాగే ఈ ఆస్తి ఆస్తి పన్ను, ఈ ఆస్తి విలువ మీద ఆధారపడే పన్ను తొలగించి పాత పద్ధతుల్లో పన్ను వేయాలని చెప్పేసి ఇలాంటి డిమాండ్ల మీద కూడా ఆ మహాసభలో చర్చించి, అలాగే గంగవరం పోర్టు కలి పొల్యూషను దాన్ని అరికట్టేదానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఇలా అనేక గాజువాక పట్టణం అభివృద్ధి కోసం కావాల్సినటువంటి చర్యలు తీసుకునే దానికోసం చర్చించి నిర్ణయాలు చేసి భవిష్యత్తులో పోరాటాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చినటువంటి నాయకులందరికీ, ఉపన్యసించిన నాయకులందరికీ ధన్యవాదాలు. అలాగే హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.
Zindabad C P M, జిందాబాద్ సిపిఎం, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
జిందాబాద్ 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 జిందాబాద్. జోహార్ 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 జోహార్.